అప్పుడేమో ఒకసారి ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళి నాకు ఒక రూపాయి అడిగాడు. ఆ రూపాయి ఇస్తే అది తీసుకెళ్ళి కొట్టుకెళ్ళాడు. అప్పుడేమో ఆ రూపాయి పెట్టి బిస్కెట్ కొనుక్కున్నాడు. చిచి తప్పు, అటు వెళ్ళకూడదు, పడిపోతావు. అప్పుడు వాడు బిస్కెట్లు తింటుంటే వాళ్ళ తమ్ముడు వచ్చాడు, నాకు ఇమ్మన్నాడు, వాడు ఈడన్నాడు. అప్పుడు గట్టిగా వచ్చాడు. సుబ్బులు, ఏ సుబ్బులు, సుబ్బులు, చాక్లెట్
రా బాబు, రా.
జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా.
లల్లలాలే లాల లల్లలాల లల్లలాలే లాలే లే లాల లల్లలాల.
ఏ మనిషివయ్యా నువ్వు? ఆడదానికి పని ఎప్పి చెప్పి నువ్వు కూని రాగాలు తెస్తున్నావు. అరే నిన్నేనయ్యా, ఏందట గ్యాస్ పైన సోడా బుడ్లా పోతున్నావు? రా శివయ్య బాబు, నువ్వే న్యాయం చెప్పు. నా మెళ్ళో తాళిబొట్టు కట్టింది ఈ పెద్ద మనిషేగా. ఏమిటి, ఎందుకు కట్టాట?
నన్ను అడగవే, నేను చెప్తాను. మధ్యలో ఆయనే అడిగేది.
ఏ ఆయన లలితమ్మ మెళ్ళో తాళి కట్లా? ఏం శివయ్య బాబు, నాకు నీడగా ఉంటానని తోడుగా ఉంటానని నా మెళ్ళో తాళి కట్టి నువ్వేందయ్యా చేస్తుంది? నన్నిట్టా పని మీద వదిలేసి నువ్వు దర్జాగా కూర్చుంటావా? ఊరి మీద పెత్తనాలు కడతావా? ఏం శివయ్య బాబు, మొగుడంటే ఇదేనా చేయాల్సింది?
నేను కూడా ఏమీ చేయకుండా కూర్చుని ఉంటే లలితమ్మ కూడా నీలాగే బాధపడుతుందా?
మాకంటే పెద్దింటి పిల్ల కదా, ఇంకా బాధపడుద్ది. ఆవిడ నీకేం చెప్పలేకపోతుంది గాని నువ్వు చెయ్యాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. చిన్నబాబుని స్కూల్లో చేర్పించాలా? నువ్వేదైనా ఉద్యోగం చూసుకుని ఇల్లు గడిచే ఉపాయం చూడాలా? ఇట్టాగే ఇవన్నీ నువ్వు చెయ్యాల్సిన పనులే కదా. ఏటి, ఎక్కడికి?
బాబుని స్కూల్లో చేర్పించడానికి.
నిజం
అది రైట్ అయిన పని. ఎల్లాల్సింది ఇట్టా కాదు.
సుబ్బులు, ఇవిగో కొబ్బరికాయలు, మిగతా చిల్లర.
పెట్టుకో. పెట్టుకున్నావా?
ఈ డ్రెస్ లో శివయ్య ఎలా ఉన్నాడు బాబు?
బాగున్నాడు. ఏయ్ తప్పు, తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు గొడుగే.
చూడు శివయ్య బాబు, బాబును స్కూల్లో చేర్పించావనుకో, బెజవాడ కనకదుర్గమ్మ పేరుతో ఓ కొబ్బరికాయ కొట్టే. ఏమిటి, నీకు మంచి ఉద్యోగం దొరికిందనుకో, మధుర మీనాక్షి పేరుతో ఆ రెండోది కొట్టే. నీ మొదటి సంపాదనలో లలితమ్మ గారికి తెల్లసీర కొన్నావనుకో, ఆమె కళ్ళల్లో సంతోషం సిందిపోద్ది. అంతే, ముచ్చటగా ఈ మూడు కొబ్బరికాయలు కొట్టేస్తే ఆమె మెళ్ళో మూడు ముళ్ళు ఎందుకేశావో అర్థమైపోద్ది.
ఏ గొడుగొద్దని చెప్పాగా.
శివయ్య, కొబ్బరికాయలు. టాటా.
A Anil.
Yes sir.
J Pradeep Kumar.
Present sir.
Balasubrahmanyam.
J Praveen Kumar.
Yes sir.
Balasubrahmanyam. Balasubrahmanyam.
Balasubrahmanyam.
Yes sir.
Silence silence. ఇలా రండి. ఇద్దరు ఇద్దరు. ఎవరయ్యా మీరు? ఎప్పుడు చూడలేదే.
ఇప్పుడే చేరామండి.
సీట్ ఇచ్చారా మీకు?
పర్వాలేదులేండి, సర్దు కూర్చుంటారులేండి.
అలా కూర్చోవడం కాదయ్యా, హెడ్ మిస్ట్రెస్ గారిని చూసారా మీరు? సీట్ ఇచ్చారా వారు? ఫీజు కట్టారా మీరు?
అవన్నీ అనవసరం అండి, వీడు చాలా తెలివితేటలు ఉన్నవాడు.
మంచిదే, కానీ ఎవరైనా రూల్స్ ఫాలో అవ్వాలి కదా. వాడైనా మీరైనా నేనైనా. వెళ్ళండి, వెళ్ళి హెచ్ఎం గారిని చూసిరండి. సునాడా
వచ్చేదాకా పాఠమే చెప్పొద్దండి.
సునాడా.
The grace of our Lord Jesus Christ and the love of God, the fellowship of the Holy Spirit be with you all. Amen.
Yes.
Balasubrahmanyam.
Oh, Mr. Balasubramaniam, how do you do? What can I do for you? Oh, I see.
Balasubrahmanyam.
He is Balasubramaniam.
Shivayya.
What can I do for him?
School.
That is our school.
C2 Balasubrahmanyam.
Oh, you want to admit him in our school. What class?
Second class.
Second class. So you do one thing. You go to the school, get one application form, fill it up and bring. I'll give signature, and you have to pay the fees also.
How much?
85 rupees.
85 రూపాయలు.
85 85. Balu, ఇంకెంత రావాలి?
22 రూపాయలు.
ఏమిటిది? ఆపరా. ఏమిటయ్యా ఇది? ఏమిటి అఘాయిత్యం?
మీరెవరో నాకు తెలీదే.
పర్వాలేదులే, నువ్వెవరో నాకు తెలుసు. లలితమ్మంతా చెప్పింది.
పద, పక్క వీధిలోకి వెళ్దాం.
ఎందుకు?
ఈ వీధిలో ఉన్న వాళ్ళు డబ్బులు ఇవ్వడం అయిపోయింది. వీడు స్కూల్లో చేరాలంటే ఇంకా కావాలి.
22 రూపాయలు.
ఆ మిగతా డబ్బు నేను ఇస్తాను, పద. అయినా డబ్బు సంపాదించాలంటే ఇలా వాళ్ళు హోనం చేసుకుంటారటయ్యా.
మరి ఇంకేం చేస్తాను, నాకు ఉద్యోగం లేదుగా.
లేదుగా అంటే ఎలా? ప్రయత్నం చేస్తే అదే వస్తుంది.
అయితే మీరు నాకు ఉద్యోగం ఇప్పిస్తారా?
చూద్దాంలే, పద.
ఏమిటా పెళ్ళడక?
లలితమ్మా, లలితమ్మా, మా దొడ్లో కాసినమ్మా. ఏంటమ్మా అటు ఇటు చూస్తున్నారు?
పొద్దుననగా బాబుని తీసుకెళ్లారు. ఎక్కడికి వెళ్ళారో ఏమిటో.
బాబును స్కూల్లో చేర్పించమని, తను ఉద్యోగం చూసుకోమని నేనే పంపించాను.
ఆయన ఉద్యోగానికి పంపించారా? ఆయనకేం తెలుసునని?
ఏంటమ్మా తెలిసేది? అప్పుడే పుట్టిన లేగదో నేట్లో పారేస్తే ఈదుకుంటూ బయటికి రాదా? ఈద్దానికి ఎవరు నేర్పారని? అట్టాగే శివయ్య బాబు కూడా నెక్కొస్తాడు. మీరు నిబ్బరంగా ఉండండి.
అవును చెల్లమ్మా, ఇది నన్ను యదం చేసి శివయ్య బాబు గట్టిగా డోసిచ్చింది. ఏం చూస్తామనండి, సాయంత్రానికల్లా పనులన్నీ సాధించుకుని శివయ్య బాబు మీసాలు తిప్పుకుంటూ ఇంటికి వస్తాడు.
ఆపు ఆపు, ఇదే.
అమ్మా అమ్మా, నేను స్కూల్లో చేర్పించాడు, 2వ తరగతిలో. ఎంత పెద్ద స్కూలో.
అర్ధ రూపాయి లేదు బాబు. ఏమండి మరి రూపాయి?
అటు తిరుగు.
బాబు, ఆ దెబ్బలేమిటి?
స్కూల్లో చేర్చాలంటే డబ్బు కావాలి కదా అనుకుని కొడ్డాతో కొట్టుకున్నాడు.